బెస్తలను రాజకీయ పార్టీలు ఓటు బ్యాంకుగా మాత్రమే చూస్తున్నాయని, అనేక సమస్యలతో పేదరికంతో బాధపడుతున్న బెస్తలకు అన్ని రాజకీయ పార్టీలు సముచిత స్థానం కల్పించి ఆదుకోవాలని బెస్త సేవా సంఘం జిల్లా అధ్యక్షులు కెవి రమణ డిమాండ్ చేశారు. బెస్త సేవా సంఘం రాయదుర్గం తాలూకా సమావేశం పట్టణంలోని బంబం స్వామి ఆశ్రమంలో సోమవారం మధ్యాహ్నం నిర్వహించారు. ఈ సమావేశానికి ఆయనతో పాటు ప్రధాన కార్యదర్శి భాస్కర్, ఉపాధ్యక్షులు గంగప్ప, శేషాద్రి పాల్గొన్నారు. రాయదుర్గంలో బెస్త కులస్తులు సున్నపురాళ్ల గుట్టలో తమ సమాధుల కోసం ఏర్పాటు చేసిన స్థలాన్ని కొందరు దౌర్జన్యంగా ఆక్రమించుకొని అక్కడ లభించే విలువైన మట్టిని అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారని ఆరోపించారు. స్థలం కబ్జాపై స్థానిక రెవెన్యూ అధికారులు పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. జిల్లా కలెక్టర్ కూడా సదరు స్థలాన్ని సంరక్షించవలసిందిగా సంబంధిత తహసీల్దార్కు ఉత్తర్వులు జారీ చేసినా స్పందించడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యే జోక్యం చేసుకుని సున్నపురాళ్ల గుట్ట దురాక్రమణ కాకుండా శ్మశాన వాటికకు బెస్త కులస్తులకు అప్పగించాలని డిమాండ్ చేశారు. అలాగే బెస్తలకు కమ్యూనిటీ హాలు, బెస్తల కులదైవమైన గంగమ్మ దేవాలయం నిర్మాణానికి స్థలం కేటాయించాలని కోరారు. సమావేశం అనంతరం నూతన కమిటీని ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా గోవిందరాజులు, గౌరవ అధ్యక్షులుగా కమలమ్మ, ఉపాధ్యక్షులుగా పవన్ స్వామి, కార్యదర్శులుగా నాగరాజు, మరికొందరు కమిటీ సభ్యులు ఎన్నికైనట్లు వారు ప్రకటించారు.
కాలానుగుణ్యంగా కలర్స్ వచ్చిన తర్వాత సున్నం అమ్ముడుపోక వృత్తిని కోల్పోయినారు. వాళ్ళు ఎన్ని రోజులు, ఎన్ని దశాబ్దాలు పనిచేసింటే ఒక ప్రాంతానికి సున్నపురాల గుట్ట అని పేరు వస్తుందో ఈ నగరంలో ఉండే, ఈ పట్టణంలో ఉండే పెద్దలందరూ కూడా ఆలోచన చేయాలా, రాజకీయ నాయకులు కూడా ఆలోచన చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అట్లాంటి సున్నపురాల గుట్టలో మా వాళ్ళు అక్కడే తమ జీవనాధారం ఏర్పాటు చేసుకోవడంతో పాటు ఎవరైనా చనిపోతే అక్కడే పూడ్చుకునేవాళ్ళు. ఈరోజు భూములకు విలువ వచ్చినాయని కొంతమంది దాన్ని ఆక్రమణ చేయడానికి ప్రయత్నం చేయడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఇదివరకే మేము పత్రికల దృష్టికి మేము తీసుకుపోయినాం, రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకుపోయినాం. సార్, మేము ఎటు దేనికి కూడా మేము దాన్ని ఉపయోగించుకోము, మీరు రక్షణ చేయండి. ఈరోజు అది మా శ్మశానాలే కాదు, రాయదుర్గం పట్టణం కూడా పెరుగుతూ ఉంది. పెరుగుతున్న దృష్ట్యా అక్కడ శ్మశానాలు అందరినీ కూడా పూడ్చుకోవడానికి అది చాలా ఉపయోగపడుతుంది, దాన్ని రక్షించండి అని చెప్పి ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకుపోయినాం, కలెక్టర్ గారి దృష్టికి కూడా మేము తీసుకుపోయినాం. కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా ఎంఆర్ఓ గారికి చెప్పి దాన్ని ఏదో విధంగా కాపాడాలని చెప్పి చెప్పిన దృష్ట్యా ఎంఆర్ఓ గారు కూడా వెంటనే స్పందించి సర్వేని పంపించి ఆ ప్రాంతం అంతా సర్వే చేసి నేను కూడా ఆ రోజు వచ్చాను, నా సమక్షంలోనే అవన్నీ నాటిపోయారు. తర్వాత ఏమైందేమో కానీ ఈరోజు రాత్రి రాత్రి పోయి మేము వేసినటువంటి కంచెని పీకేశారు. కంచెని పీకేసినారంటే మేమేమనుకోవాల్సి వస్తుంది, మాకు ఒకటి అర్థమవుతుంది. అక్కడ చాలా విలువైనటువంటి గ్రావెల్ దొరుకుతూ ఉంది. మేము పోయినప్పటికే చాలా లోడ్లు గ్రావెల్ కూడా తోలినట్టుగా మాకు కనపడింది. ఎవరు తోలినారనేది మాకు తెలియదు. మేము అప్పుడు ఎంఆర్ఓ గారు కూడా చెప్పినాం, సార్ దీన్ని ప్రొటెస్ట్ చేయాల్సినటువంటి అవసరం మీకుంది, ప్రొటెస్ట్ చేయాల్సిన అవసరం మీకుంది, మీ పని మేం చేస్తున్నాం సార్, మా వాళ్ళు కంచేసి వచ్చినారు కాబట్టి ఆ కంచెకి కావాల్సిన డబ్బులు కూడా మీరే ఇవ్వాలి సార్ అని కూడా మేము చెప్పాం. సరే, ఆయన దానికి స్పందించుకోకుండా ఈరోజు మీకు 50 సెంట్లే కదా, మిగతా స్థలంతో మీకేం పని అన్నట్లుగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సరే, వాళ్ళకి అధికారం ఉంది, మిగతా స్థలం మాకేమీ సొంతమని మేము కూడా చెప్పడం లేదు. సో ఏమైనా సరే ఆ స్థలాన్ని కాపాడాల్సినటువంటి, రక్షించాల్సినటువంటి బాధ్యత రెవెన్యూ అధికారులపైన ఉందని చెప్పి నేను కోరుతున్నాం. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారి దృష్టి కూడా ఈ సమస్యను తీసుకుపోవడానికి మా వాళ్ళంతా కూడా సిద్ధమైనారు. ఆ విధంగా ఆయన దృష్టి కూడా తీసుకుపోయి ఆయన సహకారం కూడా తీసుకోవాలని చెప్పి కోరుతున్నాము. తర్వాత మా వాళ్ళు అనాదిగా ఇక్కడ బతుకుతూ ఉన్నారు. మా కులదైవమైనటువంటి గంగమ్మ దేవాలయం లేదు, ఎవరైనా పెళ్ళిళ్ళు అయినా చేసుకోవడానికి కమ్యూనిటీ హాల్ కూడా లేదు. కాబట్టి అట్లాంటి సౌకర్యాలు కూడా ఈ ప్రభుత్వం కలుగజేయాలని, దాంట్లో కూడా ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకొని వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈ కమిటీ శాశ్వతంగా ఇక్కడ రాయదుర్గంలో పనిచేస్తుంది, దానికి జిల్లా కమిటీ కూడా అనుబంధంగా పనిచేస్తుందని చెప్పి కోరుతా ఉన్నాం.
సో ఇక్కడ విచ్చేసి ఇక్కడ ఒక కమిటీని, రాయదుర్గం కమిటీని స్టార్ట్ చేసేసి మొత్తం రాబోయే రోజుల్లో ఒక 2 నెలల్లో కనీసం ఒక దాదాపు అంటే ఇక్కడ ఈ నియోజకవర్గంలో దాదాపు అంటే 15,000 మంది జనాభా కలిగినాం. ఈ 15,000 మందితో కలిసి ఇక్కడ ఒక మంచి సభా వేదికని మీటింగ్ జరపాలని అలాగే తీర్మానించడం జరిగింది. ఇక్కడ ఉన్న చిన్న చిన్న సమస్యలు అన్నట్ల శ్మశాన సమస్య అయితేనేమి, శ్మశాన సమస్యను ఆల్రెడీ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళినారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.